Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనము స్నేహితుల మాట ఎందుకు వింటామంటే అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి స్నేహితుల సలహా కోరేవారు. ఏదైనా నచ్చిన వస్తువు కొనుగోలు చేసిన తర్వాత అది ఎలా ఉందో అభిప్రాయం అడిగేవారు. ఇలా జీవితంలో అన్ని విషయాలు పంచుకోవడానికి మంచి స్నేహితులు ఉండటం చాలా ముఖ్యం. అయితే జెన్జీ కుర్రకారు జీవితంలో స్నేహితుడి పాత్ర గతంలో కంటే మరింత పెరిగింది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలను సైతం స్నేహితులు నిర్ణయిస్తున్నారు. దీన్ని Friend-puencing అని పిలుస్తారు. ఈ కాలంలో యువత తీసుకునే ప్రతి నిర్ణయంలో స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ప్రేమించాలంటే వారు తమకి మాత్రమే నచ్చితే సరిపోవట్లేదు, స్నేహితుల సమ్మతి కావాలి. వారిని ప్రేమించాలా వద్దా, వారితో ఎలా మాట్లాడాలి, ప్రేమ ప్రయాణం సాఫీగా సాగుతుందా లేదా వంటి విషయాలు కూడా వారే చెబుతారు. ఏదైనా వస్తువు కొనాల్సి వస్తే ఆన్లైన్లో ఎన్ని రివ్యూలు చూసినా, నచ్చిన సెలబ్రిటీలు రికమెండ్ చేసినా సరే ఒక అభిప్రాయానికి రాలేకపోతున్నారు. అదే ఒక స్నేహితుడు ఇది బాగుంది కొనుక్కో అనగానే మరో ఆలోచన లేకుండా కొనుగోలు చేస్తున్నారు. ఫ్రెండ్స్ని నమ్మేది అందుకే. ఒకరి ఇష్ట ఇష్టాలు, అభిరుచులు, మనసులోని బాధలు, తప్పులు అన్నీ తల్లిదండ్రులు, బంధువుల కంటే స్నేహితులకే ఎక్కువ తెలుస్తాయి. వారంతా సాధారణంగా మనలాంటి అవసరాలు, అభిరుచులు, ఆలోచన కలిగి ఉంటారు. అందుకే వారు చెప్పే మాటలపై నమ్మకం ఉంచుతాం. ఏదైనా సలహా అడిగినప్పుడు వారి స్వీయ అనుభవాల నుంచి, తాము నేర్చుకున్న అంశాల నుంచి ఉపయుక్తంగా ఉండే సలహాలే ఇస్తారు. అందుకే స్నేహితులు చెప్పే మాటల్ని జెన్జీ బలంగా నమ్ముతుంది. వీళ్ళకి సోషల్ మీడియా తోడై స్నేహితులు నేరుగా చెప్పే మాటలే కాదు, వారు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు ప్రభావితం కూడా చేస్తున్నాయి. ఓ స్నేహితుడు ఒక సందర్శన ప్రాంతానికి వెళ్ళి బాగుందంటూ పోస్టు పెడితే చాలు, మిగతా వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఒక సినిమా, వెబ్ సిరీస్ బాగుందని Whats app status పెడితే దాన్ని చూసేస్తుంటారు. ఏ రెస్టారెంట్లో తినాలి, ఏ వంటకం బాగుంటుంది, ఇలా ప్రతి విషయాన్ని స్నేహితులపై ఆధారపడుతున్నారు. స్నేహితుల అభిప్రాయాలను గౌరవించడంలో తప్పు లేదు. అయితే ఇందులో కొన్ని ప్రతికూల ప్రభావాలున్నాయి. ఎక్కువ మంది స్నేహితులు భిన్నాభిప్రాయాలు వెల్లడించినప్పుడు నిర్ణయం తీసుకోవడం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు కేవలం స్నేహితులు చెప్పారని, వారికి నచ్చిందని ఇష్టం లేని పనులు చేయాల్సి రావచ్చు. కొన్ని విషయాల్లో వాళ్ళకు ఎదురైన అనుభవాలు మీకు ఎదురవుతాయని భయపడి మిమ్మల్ని హెచ్చరించవచ్చు. కానీ అలా జరిగే అవకాశం మీకు లేనప్పుడు మిత్రుల మాట వినడం మూర్ఖత్వమే అనిపిస్తుంది. అంతేకాదు, ప్రతి విషయానికి స్నేహితుల అభిప్రాయాలు తీసుకోవడం, వారిపై ఆధారపడటం వల్ల సొంత వ్యక్తిత్వం, ఇష్టాయిష్టాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్నేహితుల సలహాలు, సూచనలు, వారి మార్గనిర్దేశం, మద్దతు ప్రతి ఒక్కరికి అవసరమే. కానీ వారిపైనే ఆధారపడకూడదు. చెప్పే విషయాల్లో ఎంతవరకు నిజముంది, మనం పాటించడంలో ప్రయోజనం ఉందా వంటి విషయాలను స్వీయ సమీక్ష చేసుకుని సొంత నిర్ణయాలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.